Hi friends, welcome to Law Point. యాక్చువల్గా మన లా పాయింట్కి వర్క్ చేస్తున్నటువంటి లాయర్లందరూ కూడా వీడియోస్ ఇచ్చేటువంటి సమయం లేక చాలా బిజీగా ఉన్నటువంటి కారణంగా మధ్యలో చాలా గ్యాప్ రావటం జరిగింది. దీంతో మన వ్యూవర్స్ తోటి మనకి కనెక్షన్ తెగిపోకూడదు అనేటువంటి కారణంతో మన మెయిల్లో చాలా మెయిల్స్ ఉన్నాయి, 3000కు పైగా చాలామంది మెయిల్స్ చేయటం జరిగింది. వీరి సమస్యలు డిలే అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో లాయర్లతో చర్చించి వాళ్ళు ఇచ్చినటువంటి పరిష్కారాలు లేదంటే సలహాలను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. నేనైతే లాయర్ కాదండి, మీకు లాయర్లు చెప్పినటువంటి అంశాన్ని మీకు నేను చేరవేస్తున్నాను. దీన్ని మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి లాయర్తో చర్చించుకుని సాల్వ్ చేసుకోండి. లా పాయింట్లో వచ్చినటువంటి ఇంకొక మెయిల్ అండి. ఇది వచ్చేటప్పటికి ఒక లేడీ ఆమె రాశారు. తన భర్తకి తన కంపెనీలోనే పనిచేసే వేరొక మహిళతో అక్రమ సంబంధం ఉందని 12 సంవత్సరాలుగా ఇది కొనసాగుతూ ఉంది. దీనికి ప్రతిఫలంగా 11 సంవత్సరాల పాప కూడా ఉంది. సో ఇది ఆమె రాసినటువంటిది. అయితే రీసెంట్గా ఆ పాప తల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తను నా భర్త నన్ను నా కూతుర్ని పట్టించుకోవట్లేదు, మా మెయింటెనెన్స్కి డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి స్టేషన్కి వెళ్ళటం జరిగింది. సో దీంతో ఈమెను ఈమె భర్తను పోలీసులు పిలిపించగా, సార్ జరిగింది ఇది, సో ఆమె భార్య కాదు, అసలు భార్య నేను, ఆమె మా కంపెనీలో వర్కరు, ఇది ఇది పరిస్థితి అని చెప్పి ఈమె వివరించడం జరిగిందంట. సో దాంతో పోలీసులు షాక్ అవ్వటం, ఆమెను తిట్టి పంపించడం జరిగింది. యాక్చువల్గా ఈయన ఒక ఫ్లాట్ కొని ఆ ఫ్లాట్లో తల్లి కూతురుని ఉంచారు. సో ఒక 6 నెలలుగా ఆ ఫ్లాట్కి ఈఎంఐ కూడా కట్టట్లేదు. సో దాంతో అది బ్యాంక్ ఆక్షన్ వేసే పరిస్థితికి వచ్చింది. అప్పుల్లో ఉన్నాం కాబట్టి ఆ ఫ్లాట్ని అమ్మేసి వచ్చిన డబ్బులు బ్యాంక్లో కట్టేసి లోన్స్ అన్నీ క్లియర్ చేసి ఇంకేమైనా డబ్బులు ఉంటే ఆ డబ్బులు ఆ పాప భవిష్యత్తు కోసం మెయింటెనెన్స్ కోసం ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నారంట. సో అదే విషయం ఆమెకు చెప్తే ఆమె అసలు దానికి ఒప్పుకోవట్లేదు, ఫ్లాట్ ఖాళీ చేయట్లేదంట. సో ఇక చాలా కథ ఉంది. ఇది పరిస్థితి, మేమేం చేయాలి? సో మా తల్లి, నీకు నిజంగా చేతులెత్తి దండం పెట్టాలమ్మా. 12 ఏళ్ళ నుంచి నీ భర్త వేరొక మహిళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని తెలిసిన, 11 సంవత్సరాల పాప ఉందని తెలిసిన ఇంకా మీరు మీ భర్తకి సపోర్ట్ చేస్తున్నారు చూడండి. నిజంగా హ్యాట్స్ ఆఫ్ తల్లి మీకు. ఇంకా భారతీయ వివాహ బంధం మీద ఇంకా గౌరవం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు అంటే నిజంగా మీకు శతకోటి వందనాలు. నిజంగా చెప్పాలంటే తుమ్మితే దగ్గితే విడాకులకి వెళ్ళేటువంటి రోజుల్లో 12 ఏళ్ళ నుంచి మీ భర్తకు అక్రమ సంబంధం ఉందని తెలిసి, ఆమెతో ఒక కూతురు ఉందని తెలిసి కూడా మీరు ఇంకా మీ భర్త కావాలనుకుంటున్నారు. ఫస్ట్ అందుకు మిమ్మల్ని మెచ్చుకోవాలి, ఫస్ట్ థింగ్. ఇక రెండవ విషయం ఏంటి అంటే, ఆ పాప భవిష్యత్తు గురించి కూడా ఆలోచించి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామంటున్నారు చూడండి. ఇది అసలు నిజంగా చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి అంశం. ఇక లీగల్గా మీకున్నటువంటి అవకాశాల గురించి మాట్లాడుకుందామండి. ఫస్ట్ థింగ్ వచ్చేటప్పటికి మీరే ఆయన భార్య కాబట్టి వైఫ్గా హోల్ అండ్ సోల్ రైట్స్ మీకే ఉంటాయి కంప్లీట్లీ. ఒకవేళ మీ మ్యారేజ్ కనుక రిజిస్టర్ చేసి ఉంటే మ్యారేజ్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది మీరు కోర్టుకు ప్రొడ్యూస్ చేయొచ్చు. లేదా మీ వివాహం సమయంలో అచ్చు వేసినటువంటి, ప్రింట్ వేసినటువంటి ఇన్విటేషన్, వెడ్డింగ్ కార్డ్స్ ఏవైతే ఉంటాయో అవి, మ్యారేజ్ టైంలో తీసుకున్నటువంటి ఫొటోస్, వీడియోగ్రాఫ్స్, ఇవన్నీ కూడా మీరే లీగల్ వైఫ్ అనేది ప్రూవ్ చేయడానికి మీకు కోర్టులో ఉపయోగపడతాయి. First thing. So ఆమె వైఫ్గా చెల్లుబాటు కాదు, 100కి 100% చెల్లుబాటు కాదు. నేను వైఫ్ని అని చెప్పుకునేటువంటి రైట్ ఆమెకు లేదు, కోర్టు కూడా దాన్ని అంగీకరించదు. ఇక రెండవ విషయం మీరు చెప్పింది ఇంకొకటి ఏంటి అంటే, మీ హస్బెండ్ ఆరోగ్య పరిస్థితి క్షీణించింది, ఆయన ఆరోగ్య పరిస్థితి బాగోలేదు, వ్యాపారంలో నష్టం రావడంతో బిజినెస్ క్లోజ్ చేసేయటం జరిగింది అని. సో ప్రస్తుతం మీ ఆర్థిక పరిస్థితి బాగాలేదు అనేది దీన్ని బట్టి అర్థమవుతుంది. సో అలాగే ఫ్లాట్ తీసుకుని వారి ఆమెను, ఆమె కూతుర్ని ఉంచడం జరిగింది. సో అలానే ఆ ఫ్లాట్ కూడా బ్యాంక్ లోన్లో ఉంది, 6 నెలల నుంచి ఈఎంఐ కట్టట్లేదు అన్నారు. సో ఎప్పుడైతే ఫ్లాట్ లోన్లో ఉందో దానికి ఓనర్స్ మీరు కాదమ్మా, ఖచ్చితంగా బ్యాంకే దానికి ఓనర్. హైపోతికేషన్లో ఉన్నటువంటి సమయంలో ఏ బ్యాంక్ అయితే లోన్ ఇస్తుందో ఆ బ్యాంకే ఆ ప్రాపర్టీకి ఓనర్ అవుతుంది. సో కాబట్టి ఎనీ టైం ఆ ఫ్లాట్లో నుంచి వాళ్ళని పంపించేటువంటి రైట్ బ్యాంకుకు ఉంటుంది. ఒకవేళ వాళ్ళు ఖాళీ చెయ్యము అంటే మీరు కోర్టు నుంచి ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకొచ్చుకుని ఆమెను బయటికి పంపించవచ్చు. ఇక పిల్ల విషయానికి వద్దాం, పాప విషయానికి. 11 సంవత్సరాల పాప ఉందని చెప్తున్నారు. ఇక్కడ మీరు మీకు పిల్లలు ఉన్నారా లేదా అనేది రాయలా. సో బహుశా లేరని నేను భావిస్తున్నాను. ఒకవేళ ఉండుంటే వెళ్ళండి గుడ్డమ్మ. సో లేరు అని నేను భావిస్తున్నాను, ఎందుకంటే మీరు రాయలేదు కాబట్టి. సో ఒకవేళ మీ భర్త పిల్లలు లేరు కాబట్టి వారసుల కోసం ఆమెతో ఉన్నారా అనేటువంటిది అది మీకే తెలియాలి ఏం జరిగింది అనేది. సో వారసులు లేకపోతే వెళ్ళి అక్రమ సంబంధాలు పెట్టుకుంటారా సార్, పాపనో బాబునో తెచ్చి దత్తత చేసుకుని పెంచుకోవచ్చు కదా అని అనొచ్చు. 100% అమ్మ, దాంట్లో తప్పేం లేదు. I mean తప్పేం లేదంటే అక్రమ సంబంధం అని కాదు నా ఉద్దేశం. అడాప్ట్ చేసుకుంటాం, దత్తత చేసుకుని పెంచుకుంటాంలో తప్పు లేదని నా ఉద్దేశం. సో పిల్లలు లేరని అక్రమ సంబంధాలు పెట్టుకుంటాం అనేది మూర్ఖత్వం అవుతుంది, అది చట్టరీత్యా చెల్లుబాటు కాదు, అది తప్పే. సో ఇక్కడ ఒక్క విషయం ఏంటి అంటే, ఆ పాప మీ భర్త వల్లనే పుట్టినటువంటి పాప అని చెప్పి మీరు కూడా 100% సర్టిఫై చేస్తున్నారు కాబట్టి పాపకి మాత్రం 100% రైట్స్ ఉంటాయమ్మా. సో అంటే తండ్రి నుంచి ఆస్తి తీసుకునేటువంటి హక్కు పాపకుంటుంది. అంటే ఈయన స్వతహాగా, ఈయన సొంతంగా సంపాదించిన ఆస్తి, తాత ముత్తాతల నుంచి వారసత్వంగా వచ్చినటువంటి ఆస్తి కాకుండా ఈయన సంపాదించినటువంటి ఆస్తిలో ఆ పాపకి హక్కు ఉంటుంది. ఎట్ the same time ఆ పాప మెయింటెనెన్స్, భవిష్యత్తు అన్నీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ భర్తకు ఉంటుంది. కాబట్టి కోర్టుకు వెళ్ళినా కూడా కోర్టు ఆ పాప మెయింటెనెన్స్, ఆ పాపకి అయ్యేటువంటి ఖర్చులు ఎవ్రీథింగ్ మీ హస్బెండ్ చూసుకోవాలనే చెప్తుంది. సో ఇక్కడ మీకున్నటువంటి ఒక మంచి అవకాశం ఏంటంటే, కోర్టుకు వెళ్తే ఫస్ట్ థింగ్ ఆమె లీగల్ వైఫ్గా చెల్లుబాటు కాదు. ఆ విషయంలో మీకు ఎటువంటి ఇబ్బంది కలగదు, కోర్టు దీన్ని సపోర్ట్ చేస్తుంది. ఇక రెండవ విషయం వచ్చేటప్పటికి బ్యాంక్ లోన్లో ఉన్నటువంటి ఫ్లాట్ని ఖాళీ చేయాలి, ఇవాక్యువేట్ చేయాలి. మీరు లోన్ కట్టలేని పరిస్థితుల్లో ఫ్లాట్ అమ్మేసి బ్యాంకుకి మొత్తం డెబ్ట్స్ క్లియర్ చేసేసేయండి. ఇక పాప మెయింటెనెన్స్ విషయానికి వస్తే పాప మెయింటెనెన్స్ చూసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. అలానే పాప పేరుతోటి ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలి అనుకుంటున్నారు కాబట్టి ఇదే విషయాన్ని మీరు కోర్టులో చెప్పినట్లయితే అది మీకు పాజిటివ్ నోట్ అవుతుంది. కోర్టు కూడా దీన్ని కన్సిడర్ చేస్తుంది. ఆ పాప బాధ్యత మీ భర్త మీద ఉంది కాబట్టి, మీ మీద లేదమ్మా, మీ భర్త మీద ఉంది కాబట్టి ఆ పాపని పెంచి పోషించి ఆ పాప భవిష్యత్తుని తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మీ భర్తదే. దీంట్లో ఏ డౌటు లేదు. సో కాబట్టి ఒకవేళ మీరు ఆర్థికంగా దెబ్బతిని ఉన్నాము అని చెప్తున్నారు కాబట్టి మీరు లాయర్కి డబ్బులు పెట్టి లాయర్ని పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్నట్లయితే డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీని మీరు కన్సల్ట్ అవ్వచ్చు, డిఎల్ఎస్ఏని. వీళ్ళు ఫ్రీగా మీకు లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది.